Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు కర్కాటకం, సింహం, కన్యా రాశి వాళ్ళకి వీక్లీ రీడింగ్ చేయబోతున్నాను. ఈ వీక్ మీకు ఉమెన్స్ డే వస్తుంది, మహాశివరాత్రి వస్తుంది అండ్ అమావాస్య వస్తుంది. సో మహాశివరాత్రి రోజు బాగా ప్రేయర్ చేసుకోండి. మీ కోరికలన్నీ తీర్చమని శివయ్యని ప్రే చేయండి. ఆయన అభిషేకానికే ఆయన అన్ని ఫలితాలు ఇచ్చేస్తుంటారు. అమావాస్య రోజు బాగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. 10th వస్తుంది అమావాస్య, కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. మెడిటేషన్ చేసుకోండి. కోపం వచ్చే వాళ్ళకు కొంచెం దూరంగా ఉండండి. ఆ తర్వాత ఉమెన్స్ డే వస్తుంది 8th. బాగా అంటే ఉమెన్స్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు కదా అన్ని విషయాల్లో, వాళ్ళ నిర్ణయాలు ఈజీగా తీసుకోగలరు. కానీ బాయ్స్ అంత ఈజీగా నిర్ణయాలు తీసుకోలేరు. జెంట్స్ కొంచెం లేట్ చేస్తారు, నాంచుతారు అట్లాగనమాట. వీళ్ళలా ఖచ్చితంగా తీసుకోలేరు. అంటే will power అనేది ఉమెన్స్కే ఎక్కువ ఉంటుంది. మీ ఉమెన్స్కి మీరు ఎంత ప్రయారిటీ ఇచ్చారంటే అంతగా మిమ్మల్ని బాగా చూసుకుంటారు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ కర్కాటక రాశి వాళ్ళకి March 8, 4 of Pentacles. ఇది ఒక warning card or caution card. ఎవరో మీ గురించి చాలా అసూయపడుతున్నారు. మీ బిజినెస్, బ్యాంక్ అకౌంట్ గురించి జాగ్రత్త పడాలి. మీ కష్టానికి ఫలితం లభిస్తుంది. కొత్తగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. భయపడి వదలకండి. మీరు చాలా పొసెసివ్గా ఉన్నారు. మీ మనీ మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు. March 8 కర్కాటక రాశి వాళ్ళు. And 9th, page of Pentacles. మీ జీవితంలో ముఖ్యమైన అభివృద్ధి, సమృద్ధి, సంపద వస్తాయి. జీతం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. ఎక్సలెంట్ లక్ ఉండే time. Next March 10th, 6 of Pentacles. Abundance is on the way. అంతరంగ సంపద కలిగిన వాళ్ళని యూనివర్స్ ప్రేమిస్తుంది. అంతరంగ సంపద అంటే దయా, ప్రేమ, కరుణ. ఇవి ఉన్న వాళ్ళని యూనివర్స్ మెటీరియల్ సంపదను ఇస్తుంది. న్యూ బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నమ్మకంగా పనిచేయండి, విజయం వరిస్తుంది. సెలబ్రేట్ చేసుకుంటారు. Next 11th, 2 of Swords. మీరు ఏదో రెండు విషయాల మధ్య కన్ఫ్యూజ్ అవుతున్నారు. బిజినెస్ చేస్తామా, జాబుకు పోతామా, మ్యారేజ్ చేసుకుంటామా వద్దా, ఫారెన్ వెళ్ళాలా వద్దా, ఇలా రెండు రకాలుగా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీ జీవితంలో నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నారు. మీ తెలివి మీద నమ్మకం ఉంచి ముందుకు కదలండి, భయపడకండి. మీ అంతరాత్మను అడిగి నిర్ణయం చేయండి. ఉండిన దానికంటే ఎక్కువ ఊహించుకొని భయపడుతున్నారు. మీ మీద మీకు నమ్మకం లేదు, నమ్మకం ఉంచండి. Next 12th, 9 of Wands. మీ శక్తినంతా పెట్టి కష్టపడి పనిచేశారు, ఫలితం లేదు. మీరు సాధించిన దాన్ని కాపాడుకోండి. Don't give up. ఓటమిని ఒప్పుకోవద్దు. మనసు విప్పి మాట్లాడండి. మీ పక్కన ఉన్న న్యాయం చెప్పండి. ఎలాగన్నా సాధించాలనుకోండి. నిద్రలేని రాత్రులు ఉంటాయి. డిప్రెషన్గా ఉంటారు.
12th, 13, 10 of wands. మీకు ఎవరో నమ్మక ద్రోహం చేస్తారు. మీరు చాలా ఆలోచనలో కూరుకుపోయి ఉంటారు. ఒత్తిడి కలుగజేసే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకు అవసరం లేని వాటిని కట్ ఆఫ్ చేయాల్సిన సమయం. మీకు మీరు ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన సమయం. మీ కెరీర్కి, వ్యక్తిగత జీవితానికి బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. 14th, 6 of swords. మీరు ఎక్కడైనా జాలీ ట్రిప్కి వెళ్ళొచ్చు. మూవ్ ఆన్, ఒత్తిడి చిరాకు వదిలి మంచి ట్రిప్కి వెళ్తారు. మీకు సమస్యలు ఉంటే మంచి దారి దొరుకుతుంది. అనారోగ్యంతో బాధపడే వారికి మంచి ఆరోగ్యం వస్తుంది. ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం కర్కాటక రాశి వాళ్ళకి. March 8th, door to value, unexpected money వస్తుంది. 9th, angel of love. మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు, లేదా మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయొచ్చు. 10th, door to romance. 11th, door to personal healing. And 12th, healer of the ages. మీ మానసిక గాయాలు మార్చేందుకు ఎవరు వస్తున్నారు. అండ్ 12th, 13, heart break. ఏదో ఒక విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు. And 14th, women's holding heart. మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయరు, అంతే కదా. హార్ట్ బ్రేక్ అయితే ఎవరు వాళ్ళ ఎమోషన్స్ని షేర్ చేసేదానికి ఇష్టపడరు, అది జరుగుతుంది. Be careful. Okay friends, this the reading for Cancer people. Next Leo people, సింహరాశి వాళ్ళకి చూద్దాం. ఇప్పుడు సింహరాశి వాళ్ళకి మార్చ్ 8 నుంచి 14th వరకు ఎలా ఉంటుందో చూద్దాం. March 8th, the magician card. మీకు న్యూ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేదానికి మంచి సమయం. ఏంజల్స్ మీకు ఇన్నర్ ఎనర్జీని ఇస్తున్నారు. టైం వేస్ట్ చేయకుండా పనిలోకి దిగండి, వాయిదాలు వేయకండి. చేయాలనుకున్న పని చేసేయండి. మీకు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయండి. చాలామంది న్యూ బిజినెస్ ప్రారంభిస్తారు, వాళ్ళ వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు, కొత్త పనిలో దిగుతారంట. వాళ్ళ క్రియేటివిటీ యాక్టివ్గా ఉంటుంది ఈ టైంలో. Next March 9th, the lovers. మీ మనసులో ఒక ముఖ్యమైన పర్సన్ ఉన్నారు. కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీరు మీ ఫీలింగ్స్ని నమ్మకంగా మీ క్లోజ్గా ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయం చేయాల్సిన సమయం వచ్చింది. మంచి ఆరోగ్యం, మంచి కుటుంబ జీవితాన్ని కలిగి ఉంటారు. 9th. Next March 10th, the hierophant. Marriage కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. Positive card. మీరు ఒక విషయం గురించి చాలా కాలంగా బాధపడుతున్నారు. మీ లోపలే ఆన్సర్ ఉంది. మీకు ఏది మంచిది అనిపిస్తే అది చేయండి. మీ సంబంధాలు, మనీ, హెల్త్ అన్నీ బాగుంటాయి. మీరు ట్రెడిషనల్ వేలో ఉంటే అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. And 11th, 6 of wands. ఒక పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఒత్తిడి తగ్గిపోతుంది. ఆరోగ్యంగా ఉంటారు. మంచి సమయం. హౌస్, జాబ్, అవుట్లుక్ చేంజ్ చేస్తారు. లివింగ్ అండ్ మూవింగ్ ఆన్. తీరని కోరిక తీరుతుంది. అన్ని విషయాల్లో మీకు విజయం సిద్ధిస్తుంది. మీరు కొంచెం కష్టపడి పని చేయాలి. మీరు ఊహించిన దానికన్నా గ్రేటెస్ట్ విక్టరీ మీకు లభిస్తుంది. ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు.
And 12th, Eight of Swords, confusion, feeling helpless. మీరు యాక్షన్ తీసుకునేదానికి భయపడుతున్నారు. మీకు మనశ్శాంతిని, సంతోషాన్ని ఇవ్వని బంధం నుంచి బయటకు రండి. మీ మీద మీరు నమ్మకాన్ని కోల్పోవద్దు. నమ్మకం, ఆత్మవిశ్వాసంతో పనిచేసి విజయం సాధించండి. అండ్ 13, టెంపరెన్స్ కార్డు వచ్చింది. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. మీ సంబంధాల్లో, మనీ మ్యాటర్స్ అన్నిటిలో బ్యాలెన్స్ ఉండేటట్లు చూసుకోండి. పాస్ట్లో మీరు ఏమన్నా తప్పులు చేసి ఉంటే మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ఎవరితోనన్నా గొడవలు వస్తూ ఉంటే వాళ్ళని రిలీజ్ చేసేయండి. అప్పుడే మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మీ లైఫ్లో అభివృద్ధి వస్తుంది. మీ అంతరాత్మ అడ్వైస్ తీసుకోండి. మీ కలలు నిజం అవ్వాలంటే అందరితో ప్రేమగా ఉండండి. 14th, the star card, hopeful card. మీ కలలు నిజమవుతాయి. మీ జీవితంలో కొత్త వ్యక్తి వస్తున్నారు. మీ నాలెడ్జ్ని అందరికీ పంచండి. నక్షత్రంలా వెలుగులు ఇవ్వండి. మీ ముందు కొత్త అవకాశాలు వస్తున్నాయి. విజయం మీ వెంటే ఉంది. Good luck. Action, మీరు ఏదో ఒక అచీవ్మెంట్ చేసి సాధిస్తారనమాట. 14th lime లైట్లో ఉంటారు. అందరి కళ్ళు మీ మీదే ఉంటాయి. మీ నాలెడ్జ్ని మీరు షేర్ చేస్తారు. ఇప్పుడు మీకు ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. సింహరాశి వాళ్ళకి March 8th, door to romance. March 9th, door to value, unexpected money వస్తుంది. March 10th, angel of love. మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు లేదా మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయొచ్చు. March 11th, the thinking man, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. March 12th, caring connection. And March 13, the moon. 14th, appreciation, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, 13 వచ్చి మూన్ కార్డ్ వచ్చింది కాబట్టి కొంచెం మనసు కలతపడుతుంది. 14th అందరూ మెచ్చుకుంటారు. Okay, this the reading for Leo people. ఈ రీడింగ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ విర్గో పీపుల్, కన్యా రాశి వాళ్ళకి చూద్దాం. కన్యా రాశి వాళ్ళకి March 8th, మీరు చాలా బలమైన వాళ్ళు. మీరు తప్పకుండా మీ పనిలో విజయం సాధించగలరు. బలము అంటే మైండ్ అండ్ బాడీ రెండు స్ట్రాంగ్గా ఉండడం. మీ సామర్థ్యం, మీ నిజాయితీ, క్రియేటివిటీ గుర్తింపు పొందుతాయి. సవాళ్ళను ఎదుర్కోండి. మీ నాలెడ్జ్ను ఉపయోగించి విజయం సాధించండి. Next March 9th, the moon card. కొన్ని సంఘటనలు మీ మనసు కలతపడుతుంది. మీ అంతరాత్మ బోధన వినండి. మీ జీవితంలో తర్వాత ఏం చేయాలో మీ ఇన్నర్ సోల్ని అడగండి, గైడ్ చేస్తుంది. ఇన్సెక్యూర్ ఫీల్ కావద్దు. భ్రమలు భ్రాంతులు మిమ్మల్ని ఎఫెక్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మీ ఇన్నర్ పవర్ని గుర్తించండి. Next March 10th, the devil card. మీ జీవితంలో తీసుకోవాల్సిన ముఖ్య నిర్ణయాలు మీరే తీసుకోండి. వేరే ఎవరి చేతుల్లోనూ మీ జీవితాన్ని పెట్టకండి. లైఫ్ అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అవుతుంది. మనీ మ్యాటర్స్ కొంచెం హార్డ్గా ఉంటాయి. ఫ్యూచర్లో మీరు ఎవరి చేతిలో లేరు ఉన్నట్లు భ్రమపడవద్దు. జీవితం చాలా చిన్నది. మీకు నచ్చినట్లు జీవించండి. ఎవరి కోసమో జీవించకండి. Next 11th, 8 of wands. Important news వస్తుంది. సడన్గా ట్రావెల్ చేయాల్సి రావచ్చు. చాలా పనులు ఒకేసారి చేయాల్సి రావచ్చు. అవసరపడకుండా జాగ్రత్తగా చేయండి. మీ కలలు నిజమవుతాయి. స్పాట్ లైట్లో ఉంటారు. Unexpected level of success, communication వస్తుంది. ప్రయాణము, కదలిక. మీరు ఫాస్ట్గా వర్క్ చేసి మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారు. అన్ని రకాల కమ్యూనికేషన్ మీకు వస్తుంది. 12th, ace of cups. మీ జీవితంలోకి వండర్ఫుల్ పర్సన్ వస్తారు. మీరు ప్రేమలో పడతారు. పాజిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. మీ చుట్టూ జాయ్, ప్లెజర్, హ్యాపీనెస్ ఉన్నాయి. మీ సోల్మేట్ని మీరు కలవబోతున్నారు. స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. మీ మధ్యన ట్రూ ఫ్రెండ్షిప్ ఉంటుంది. Next 13, 10 of swords. మీకెవరో నమ్మక ద్రోహం చేస్తారు. మీ జీవితంలో ఒక సైకిల్ ఎండ్ అయ్యింది. ఇప్పుడు న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు, కానీ యూనివర్స్ మీకు అపూర్వమైన గిఫ్ట్ని ఇస్తుంది. Don't think about past. Improvement ఉంది. Move on. Next 14th, wheel of fortune. మీ జీవితంలో పాజిటివ్ మార్పులు వస్తున్నాయి. Good luck, happy moments, miracle, twist, destiny, new ఆపర్చునిటీస్ని enjoy చేయండి. మీరు ఏమన్నా బాధపడి ఉంటే ఇప్పుడు అది ఎందుకు జరిగింది మీకు తెలుస్తుంది. అది మీ మంచికే జరిగిందన్న నమ్మకం వస్తుంది. ర్యాపిడ్ అభివృద్ధి జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం oracle energies for Virgo people, కన్యా రాశి వాళ్ళకి ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. March 8th, walk away. మీరు ఏదో ఒక జాలీ ట్రిప్కి వెళ్తారు. 9th, మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. అండ్ 10th, patience, ఓర్పుతో ఉండండి. 11th, moon card వస్తుంది. ఏదో మనసు కలతపడుతుంది. 12th, appreciation, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. 13, door to romance. And 14, door to value, unexpected money వస్తుంది. Okay friends, this the reading for Cancer, Leo and Virgo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.